జై గోమాత. చూస్తున్నారు కదా ఆవు ఏడుస్తూ ఎలా ఉందో. దీన్ని వెనకాల కొట్టుకుపోవటం, ఎదర రక్తాలు రావటం చాలా ఇబ్బందిగా తీసుకెళ్తున్నారు. వీటిని రాజమండ్రి దగ్గరలో నుంచి నాయుడుపేట దాకా వెళ్తున్నాయి. వీటికి దారిలో గడ్డి ఉంది, దానా ఉంది, ఏమీ లేదు. అక్కడ నుంచి ఏకొస్తున్నారు. మేము మొగల్తూరులో ఆఫ్ చేసాం.
ఈ వెహికల్ ఓనర్లకి, వ్యాన్ డ్రైవర్లకి ఎన్నోసార్లు చెప్పాం మేము, కానీ అయినా మీరు ఇలా ఆవుల్ని ఎక్కించుకుని పంపడం, మీరు వచ్చే 10,000 20,000 కిరాయి కోసం చూసుకుంటే ఇప్పుడు చూడండి అక్కడ వెంట్రా V50, అలాగే ఇటుపక్క అశోక్ లేలాండ్ దోస్త్, ఈ రెండు వెహికల్ కూడా సీజ్ అయినాయి. ఇప్పుడు చాలాసార్లు ఆవులు ఎక్కించుకుని రావద్దని వెహికల్ ఓనర్లకి హెచ్చరించాం, అయినా మీరు వింటలేదు. దాని ఫలితం ఇప్పుడు చూడండి, ఈ వెహికల్స్ రెండు కూడా సీజ్ అయిపోతున్నాయి. ఎవరు కూడా దయచేసి మీరు కిరాయి కోసం కక్కుర్తిపడి ఆవుల్ని ఇలాగా దారుణంగా ఎక్కించుకుని వస్తే కనుక ఖచ్చితంగా సీజ్ అయిపోతున్నాయి వెహికల్స్. గో సంరక్షణ ఎక్కడా కూడా ఊరుకోదు, ప్రతి చోట ఉంటుంది, ప్రతి ఊర్లో ఉంటుంది. ఇది చాలా దూరం నుంచి చేసుకొస్తున్నారు. వీటికి వెనకాల కొట్టుకుపోవడం, వేట లేకుండా గడ్డి లేదు, నీళ్ళు లేదు, సదుపాయాలు ఏమీ లేవు. ఒక మనిషి ఉండాలి, ఒక వెహికల్కి వచ్చి ఒక వెహికల్ ఒకటే యానిమల్ ఉండాలి. ఈ యానిమల్స్లో ఒక్కో దానికి ఆరేసి ఎక్కించారు చాలా దారుణంగానే. మా తరపు నుంచి ఈ వెహికల్ సీజ్ చేయించాం. ఖచ్చితంగా మీరు ఎక్కడైనా సరే వెహికల్ ఓనర్లకి అలాగే డ్రైవర్లకి కూడా చెప్తున్నాం, మీరు వెహికల్స్ అంటూ వీటిల్లో ఎక్కించి పర్మిషన్ లేకుండా ఎక్కించుకుని వస్తే ఖచ్చితంగా సీజ్ అనేది చేయిద్దాం. ఇది మీకు చెప్తున్నాం. సీజ్ చేయింటే కనుక మళ్ళీ వెహికల్ రాదు. మీరు కిరాయి కోసం ఒక 10,000 కోసం చూసుకుంటే వెహికల్ వచ్చేటప్పటికి సంవత్సరం 2 సంవత్సరాలు ఇంకా రాకపోవచ్చు కూడా, ఇక్కడే తుప్పడిపోయి
ఇక్కడే తుప్పట్టిపోయి శిథిలావస్థకు చేరుతారు. ఈ ఆవులన్నీ కూడా ఇక్కడ స్టేషన్ పరిధిలోనే దింపించి వాటికి గడ్డి, నీళ్ళు అటువంటివి పెట్టించాం. అలాగే మీ ఏరియాలో ఓనర్స్, లారీ ఓనర్స్కి, వ్యాన్ ఓనర్స్కి, డ్రైవర్స్కి అందరికీ కూడా తెలియజేయండి. మీరు వీటిని వేసుకొస్తే ఇలాగే హింస పడరాదు. వాటి వెహికల్ ఏవైతే ఉన్నాయో అవి సీజ్ అవుతున్నాయి. ఆల్రెడీ శ్రీకాకుళం వెహికల్ సీజ్ అయ్యింది. 8 నెలల నుంచి ఇక్కడే స్టేషన్ దగ్గర ఉంది, గతంలో సీజ్ చేయించాం. అలాగే మీ వెహికల్ సీజ్ అవ్వకుండా ఉండాలంటే మీరు పర్మిషన్ తీసుకురావాలి. ఆ పర్మిషన్తో తీసుకుని యానిమల్ రైట్ ప్రకారంగా ఒక చిన్న వ్యాన్కి ఒకటే ఉండాలి. అందులో ఎదర ఒక మనిషి ఉండాలి, గడ్డి, నీళ్ళు అన్ని సదుపాయాలతో. ప్రతి ఇన్ని కిలోమీటర్లు కానీ దింపి దాన్ని కాసేపు ఉంచి తీసుకెళ్ళాలి. ఇవన్నీ ఉంటేనే మీరు వేసుకురండి, లేకపోతే రిస్క్ చేయొద్దు. రిస్క్ చేసి మీ వెహికల్స్ని సీజ్ చేయించుకోవద్దు. మేము ఎందుకంటే ఈ సీజింగ్ అనేది ఇంతకు ముందు చేయించేవాళ్ళం కాదు, కానీ మీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం అవ్వట్లేదు కాబట్టి సీజ్ చేస్తుంటే ఇప్పుడు అర్థమవుతుంది. మేము చాలా మటుకు తెలియజేయాలని మీ అందరికీ ఈ వీడియో తీసి పెడుతున్నాం. అలాగే షేర్ చేయండి, ప్రతి ఓనర్లకి, లారీ వాళ్ళకి తెలియాలి ఇది. ఇటువంటి విషయాలైనా కొంచెం షేర్ చేసి నలుగురికి తెలిసేట్టుగా చేయండి. మా గో సంరక్షణ రామకృష్ణ చారిటీ మొగల్తూరు.